కీర్తనల గ్రంథము ఎనభైవ అధ్యాయము ఇస్రాయేను కాపరి చెవియగ్గుము మందవలే యోసేపును నడిపించువాడా కెరూబుల మీద ప్రకాశింపుము ఎఫ్రాయిము పెన్యామీను మనశ్శే అనువారి ఎదుట నీ పరాక్రమమును మేల్కొలిపి మమ్మను రక్షింపరమ్ము దేవా చెరలో నుండి మమ్మును రప్పించుము మేము రక్షణ ముందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయము ఎహోవా సైన్యములకు అధిపతి వగుదేవా నీ ప్రజల మనవి నాలకింపక నీ వెన్నాళ్ళు నీ కోపము పొగరాజనిచ్చెదవు కన్నీళ్లు వారికి ఆహారముగా ఇచ్చుచున్నావు విస్తారమైన కన్నీళ్లు నీవు వారికి పానముగా ఇచ్చుచున్నావు మా పొరుగు వారికి మమ్ము కారణముగా చేయుచున్నావు ఇష్టము వచ్చినట్లు మా శత్రువులు మమ్మను అపహాస్యం చేయుచున్నారు సైన్యముల కధిపతి వగుదేవా చెరలో నుండి మమ్ము రప్పించుము మేము రక్షణ ముందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి అన్యజనులను వెళ్ళగొట్టి దాని నాటితివి దానికి తగిన స్థలము సిద్ధపరచితివి దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను దాని నీడ కొండలను కప్పెను దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను దాని తీగలు సముద్రము వరకు వ్యాపించెను యోఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను త్రోవను నడుచువారందరూ దాన్ని తెంచివేయనట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవేళ పాడు చేసి అడవి పంది దాన్ని పెకలించుచున్నవి పొలములోని పశువులు దాని తినివేయుచున్నవి సైన్యముల కధిపతి వగు దేవ ఆకాశములో నుండి చూడుము ఈ ద్రాక్షల్లిని దృష్టించుము నీ కుడిచేయి నాటిన మొక్కను కాయము నీ కొరకు నీవు ఏర్పరచుకొనిన కొమ్మను కాయము అది అగ్నిచేత కాల్చబడి ఉన్నది నరకబడి ఉన్నది నీ కోపదృష్టి వలన జనులు నశించుచున్నారు నీ కుడిచేతి మనుష్యునికి తోడుగాను నీ కొరకై నీవు ఏర్పరచుకొనిన నరునికి తోడుగాను నీ బాహుబలం గాక అప్పుడు మేము నీ యొద్ద నుండి తొలగిపోము నీవు మమ్మును బ్రతికింపుము అప్పుడు నీ నామమును బట్టియే మేము మొర్ర పెట్టుతుము యహోవా సైన్యముల దేవా చరలో నుండి మమ్ము రప్పించుము మేము రక్షణనుందునట్లు నీ ముఖ కాంతి ప్రకాశింపజేయుము